ఓం మ శివాయ నమ దుర్గాదేవాయ నమ ఓం శ్రీమాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల మేషరాశి ఫలితాలు ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము నక్షత్ర బలము జీవిత బలము బలము పూజ బలము మరి అమ్మవారు మెలుగు ప్రకారంగా చూసుకుంటే ఈ మేషరాశి వాళ్ళకి గురుదశ మారిన దాని వలన లక్ష్మీ కటాక్షం అనేది ఇలా చేతిలో ఎక్కువగా నిలబడిపోకుండా ఉండటం మరి ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని చేయాలనుకున్నా ఎక్కడికి పోదాం అనుకున్నా కూడా ఈ మేషరాశి వాళ్ళకి కొన్ని కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి చేతికాడుకు వస్తున్నాయి నోటికి అందుకోకుండా పోతున్నాయి మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి రాహులోంచి నుంచి గురుడు గురులోంచి కేతువ ఈ కేతువు బలం వలన వీళ్ళకి ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నా కూడా చేతికాడుకు వచ్చినవి కూడా కొన్ని చేసారిపోతున్నాయి మరి ఏ కార్యక్రమం చేయాలన్నా ఎటు ఉన్నా కూడా వీళ్ళకి శని ప్రభావం అనేది కొంచెం వెంటాడుతుంది దానివలన లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం బ్రేక్ కావటం ఇలాంటి సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు నెరవేరాల్సిన టైము అతి దగ్గరలోనే వచ్చేసింది మరి ఒక గృహం కట్టుకోవాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో వచ్చేసింది మరి వీళ్ళు ఊహించని అదృష్ట యోగం అనేది అది స్త్రీ రూపం కానీ పురుష రూపంలో గాని బిడ్డల రూపంలో కానీ పిల్లల రూపంలో కానీ అది ఈ రూపం ఆ రూపం అనేది చెప్పలేము అది ఏ రూపంలో నుంచి ఒక రూపంలో అనేది వీళ్ళకి స్థాన చలనం అనేది వీళ్ళ జాతక అనేది రాబోతుంది మరి ఈ నెలలో ఇల్లు చేయాల్సిన కొన్ని పూజా కార్యక్రమైన విషయాలని కొన్ని జాగ్రత్త చేయాలి పూజా విధానాలు ఏమిటంటే ఇల్లు ఉపవాసాలు కానీ నది స్థానాలు కానీ మరి కొన్ని చేయాల్సినవి కూడా ఈ కార్తీక మాసమున మొదలు కాబోతున్నాయి మరి ఈ కార్తీక మాసమున కొన్ని మన ఎన్నో రోజుల నుంచి మనం అనుకున్న కార్యక్రమాలు మనం అనుకున్న పనులు కొన్ని లేట్ అయిన పనుల వల్ల కొన్ని చేయలేని పూజలు మధ్యలో ఆగిపోయినాయి దాని వలన పెద్దవాళ్ళు కొన్ని పూజలు చెప్పిన విషయాలు కూడా మనం అర్థం చేసుకోకుండా ఆ పూజలు కొన్ని పక్కకి పెట్టేసి మరి కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంటాం మరి కొన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు మరి పెద్దవాళ్ళు చెప్పిన విధానాలని పెద్దవాళ్ళు చెప్పిన పూజా కార్యక్రమాలని మనం చేసుకుంటూ వెళ్ళాలి మరి మనకి కులదైవం కులదైవం అంటే మన తాతల ముంతాతల నుంచి అమ్మవారు మన గ్రామంలో కానీ మనం ఉండే స్థానంలో మనకు ఆది పునాది ఫస్ట్ నుంచి మనకి ఎక్కడ ఉంటామో అక్కడ అంటూ ఒక అమ్మవారు అనేది ప్రతి ఒక్కరికి ఒక అమ్మవారు అనేది ఉంటుంది కాబట్టి ఈ రోజుల్లో ఆ అమ్మవారు ఎవరు అని అడిగితే తెలవదు అంటారు ఆ అమ్మవారు ఏమిటో తెలవదు మా కుల దేవత ఏమిటో తెలవదు మా కుల దేవత వెంకటరమణ సాయిబాబా అయ్యప్ప శివుడా బ్రహ్మంగార ఎవరా అనేది కూడా వాళ్ళకే అర్థం కాదు కాబట్టి కుల దైవాన్ని మనసొద్దు కుల దైవాన్ని మనసిన దాని వలన కొన్ని కార్యక్రమాలు పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా అయిపోతాయి ఎన్నో రోజుల నుంచి కొన్ని మొక్కులు కూడా మనం చెల్లించుకోకుండా మనం ఎక్కువ లేట్ చేసిన దానివల్ల ఏమవుతాయి అంటే మనకి ఫైనాన్స్ ప్రాబ్లం అవుతుంది తర్వాత హెల్త్ ప్రాబ్లం అవుతుంది ఆరోగ్య సమస్య అయిపోతుంది దానివల్ల మానసికమైన ఒత్తిడి అంటే మానస్య మనశ్శాంతి లేకపోకుండా ఉండటం మానసికమైన చిన్న చిన్న సమస్యలు పోయి పెద్ద పెద్ద సమస్యలుగా రావటం మనం చేసే ఆఫీసులో మన ముఖం చూసిన వాళ్ళు మొగ్గు అనటం మనం ఎంత కష్టపడ్డా కూడా ఏమి కష్టపడ్డావు ఏమి చేసావు నువ్వు అన్నట్టుగా మనల్ని చిన్న అంచనా వేయటం అలాగా డిస్టబెంట్ చేయటం మనశ్శాంతి లేకోకుండా కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి మరి వ్యవసాయ రంగంలో కానీ రియల్ ఎస్టేట్లో లో ఈ యూట్యూబ్ రంగంలో కానీ సినీ ఫీల్డ్లో లో గాని వీళ్ళకి గొప్పగా చెప్పుకోవాల్సిన ఒక అద్భుతమైన విజయం అనేది వీళ్ళ జాతకంలో రాబోతుంది వీళ్ళు ఎన్నో రోజులు ఊహించని అదృష్ట క్షయాలు కూడా ఇలా కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి కాబట్టి మరి ఈ నెలలో పదహారో తారీఖు నుంచి నూతన కార్యక్రమాలు నూతన పనులు నూతన విజయాలు సాధించాల్సిన కొన్ని ఉన్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏ పూజా బలం మీరు చేయాలనుకున్నా కూడా తొందరపాటు లేకోకుండా ఆచితూసి అడుగేయండి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి మీరు చేయాల్సిన పనులు కానీ చేయాల్సిన ప్లానింగ్ కానీ ప్రాణము లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి మీరు ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం కంప్లీట్ అయ్యేంత వరకు ఎవరికి చెప్పొద్దండి దానికి చెప్పిన దానివల్ల ఎన్నో నష్టాలు కొన్ని రాబోతున్నాయి దానివల్ల ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా ఉండటం కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్యగా రావటం అక్కజల్లెల మధ్యలో కొన్ని గొడవలు భూమి సమస్యలో లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం తర్వాత పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులు గొడవలు కూడా ఎదురు కావటం మరి పెద్దవాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళని సపరేట్గా పక్కకు పెట్టేసి వీళ్ళు స్వహాసక్తిగా వీళ్ళు పోరాటం చేయటం అలాంటి సంఘటనలు కొన్ని జరుగుతుంటాయి కానీ ఏది చేసినా ఏది చేయకపోయినా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంట్ అమ్మా నాన్న ఆశీర్వాదం కాబట్టి నాన్నని గౌరవించాలి వాళ్ళ చెప్పిన మాటని వీళ్ళు గ్రహించాలి వాళ్ళకంటూ ఒక ఆశ్రయం అనగా ఒక ఇల్లు ఒక గూడు కట్టాలి ఒక స్థానాన్ని నిలపాలి వాళ్ళు ఏది చెప్పినా కూడా దాన్ని ఆలోచించి అడిగేయాలి ఈ విధంగా చేసుకుంటూ వచ్చినట్టికైతే వీళ్ళకి చేయాల్సిన కార్యక్రమం అనుకున్న పని చేయాల్సిన పనులు ఏ కార్యక్రమం చేసినా కూడా అతి దగ్గరగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనపడుతున్నాయి మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం అనేది అది అనుకోకుండా వచ్చే యోగం అనేది దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఏ కార్యక్రమైనా కూడా ఏ కార్యక్రమం అయినా కూడా ఆలోచించి తొందర బాటు లేకోకుండా ఆలోచించి ముందడుగు వేయండి కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మీ ఇంట్లో బాగోకుండా మీ ఒంట్లో బాగోకుండా మీ పిల్లల చదువులో ఇబ్బంది అయిపోయి మీరు చేసే కార్యక్రమాలు కొన్ని సీతకాడుకు వచ్చినవి కొన్ని వెనకపోవటం ఇలాంటి సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించండి కాబట్టి మీ ఇంట్లో ఎలాంటి దోషం ఉన్నా మీ మీద ఎలాంటి దిష్టి ఉన్నా మీ మీద నరగోస చెడు దిష్టి చెడు ప్రయోగము అష్ట ఇలాంటి కొన్ని గ్రహశక్తులు మీకు ఎదురైన గాని ఏది మీరు నిమ్మకాయలు తొక్కటం కానీ ఎవరో మీ పేరులో పూజలు చేయటం కానీ ఇలాంటి కొన్ని జరుగుతుంటాయి అది మీకు తెలవదు అది మీకు తెలిసే లోపల చాలా వరకు మీరు నష్టపోతారు కాబట్టి అలా నష్టపోకుండా మేము ఈ అష్టదిబ్బంధన అమ్మవారు కుబేర చక్ర యంత్రాన్ని పూజ చేసి ఇస్తుంటాం ఆ యంత్రముని మీ ఇంట్లో కానీ మీ ఆఫీసులో కానీ మీ బండిలో కానీ పెట్టుకున్నట్టుకైతే మీ కుటుంబం మీద నరగోస నరదిష్టి చెడు పీడ చెడు కన్ను ఎలాంటి ప్రాబ్లం కూడా తొలగిపోతుంటుంది దానికి మేము కాశీలో నుంచి మా గురువు గారు అష్ట కుబేర చక్రాన్ని పూజ చేసి ఇస్తుంటారు మీకు దాంట్లో నుంచి గురు గురుతాయితలు కానీ యంత్రములు కానీ దానికి సంబంధించిన కొన్ని పూజ వస్తువులు కానీ మీకు అందజేస్తుంటాము మీకు ఇంకేమన్నా డౌట్ కానీ సందేహం కానీ ఏదన్నా ఉన్నా కూడా ఈ కింద ఉండాలి నెంబర్కి మాకు సంప్రదించండి మీకు ఎలా అవుతుంది ఏమిటనేది మీకు ఆ వస్తువుని మీకు కొరియర్ ద్వారాగా మీకు పంపిస్తాము మీకు ఏ సమస్య ఉన్నా కూడా మాకు ఎమ్మటే ఫోన్ చేసి అడగచ్చు సరివో జనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమః